జోహార్ అంబేద్కర్, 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 జోహార్ అంబేద్కర్. సహోదరులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత, చాలా చాలా రోజుల తర్వాత అందరూ ప్రెస్ సహోదరులు రావడం చాలా వరకు ఆనందదాయకం. ఈరోజు ప్రెస్ ఇవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏమి అంటే, కుప్పంలో నామినేషన్ వేయకూడదా? మేము అసలు ఊహించలేదు సార్. ఏదో పలమనేరులాగా కుప్పం ఉంటుంది అనుకున్నాము. పలమనేరులో ఇంతవరకు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క సంఘటన కూడా మేము ఎదుర్కోలేదండి. అమర్నాథ్ రెడ్డి అన్న గారు ఏ రోజు కాంగ్రెస్ నాయకుల పైన దాడి ఎక్కడైనా జరిగిందా సార్? ఏమన్నా జరిగిందా?
లేదు లేదు
లేదు కదా. అసలు కుప్పానికి పలమనేరుకి ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? ఏం చంద్రబాబు నాయుడు గారు మీరు ఓడిపోతామని భయమా, లేకపోతే ఎందుకు దాడి? ఉన్న కారుని పగలగొట్టేస్తారు, ఉన్న మా డీసీసీ గారి మీద చేయి చేసుకుంటారు, మా మీద చేయి చేసుకుంటారు. అదేవిధంగా అక్కడ వచ్చిన ఒకరో ఇద్దరు ముగ్గురు వచ్చిన మండల అధ్యక్షులు అసలు ఆడబిడ్డని, సార్ నేను అబద్ధం చెప్పలేదు సార్, ఆడబిడ్డని నామినేషన్ వేసేదానికి వచ్చింది ఆడబిడ్డని జుట్టు పట్టుకొని లాక్కెళ్ళిండేది నిజమా కాదా సార్?
మనమే ప్రత్యక్ష సాక్షి. ప్రజాస్వామ్యం ఉందా లేదా?
నామినేషన్ కేసేకి వచ్చిండే ఆడబిడ్డని జుట్టు పట్టుకొని మహిళలందరూ, మహిళని మహిళలే, పురుషులు పట్టుకోలేదు, అబద్ధాలు చెప్పం సార్, వేరే రాజకీయాలు, జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తే ఈరోజు కుప్పంలో నామినేషన్ వేయాలంటే ఎక్కడ సార్? మన సిపిఐ నామినేషన్ వేసిందా? సిపిఎం నామినేషన్ వేసిందా? కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసిందా? వైఎస్ఆర్సీపీ నామినేషన్ వేసేదానికి కుదురుతా ఉందా? నామినేషన్ లేకుండానే మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు సార్. పాకిస్తాన్లోకి పోతే ఒక భారతీయుడు సేఫ్గా రావచ్చు సార్. పోయిన తక్షణమే చంపేసింది ఎక్కడ చూస్తా ఉండలేదు. ఏదో యుద్ధాలు జరిగిండొచ్చేమో కానీ కానీ టీడీపీ మన కుప్పంలోకి పోతే నామినేషన్ చేయకపోతే మీరు బతుకుతారు, ఎలక్షన్ చేయకపోతే బతుకుతారు. మిమ్మల్ని ఏం మాట్లాడరు పాపం వాళ్ళు. మమ్మల్ని కూడా నామినేషన్ ఏం సార్, మేము వెళ్ళిపోతాముంటే ప్రాణాలతో వదిలిపెట్టేసి, ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని తినొచ్చు, ఉప్పు అమ్ముకొనైనా మా ఈ పార్టీని వచ్చేసి మేము కాపాడుకోవచ్చు అని చెప్పి భయపడి వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కుప్పంలో నామినేషన్ వేయమంటే మన డైరెక్టర్ రాహుల్ గాంధీ గారు, షర్మిలమ్మ గారు మొత్తం రాష్ట్రం అంతా కూడా నామినేషన్ వేయండి కుప్పంలో అంటే ఈరోజు గుండె ధైర్యం ఉండే మనగాళ్ళు మొగోళ్ళు కాంగ్రెస్ పార్టీలో కానీ, వైఎస్ఆర్సీపీలో కానీ, మన ఇతర పార్టీలు సిపిఐ సిపిఎం కానీ, ఇంకా ఇతర పార్టీలు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కానీ ఎవరికైనా దమ్ముందా సార్? మీరు ఏమైనా దమ్ముంటే చెప్పండి సార్. ఎవరికైనా దమ్ముందా కుప్పంలో? మీకు ఎవరికైనా దమ్ముంటే మీరు ఏమైనా చెప్పండి. దమ్ముంటే మొగోళ్ళు మనగాళ్ళు ఎవరన్నా ఉంటే కుప్పంలో నామినేషన్ వేసి మేము నిలబడతాము, మేము మొగోళ్ళమి, మాకు దమ్ముంది అనే పార్టీ ఏ పార్టీ అయినా సరే. నేను డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారికి ప్రశ్నిస్తూ ఉన్నాను, డైరెక్ట్గా సిపిఐ సిపిఎంకి ప్రశ్నిస్తూ ఉన్నాను, బీజేపీకి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారితో కూడా విభేదించి మీకు దమ్ముంటే మీరు నామినేషన్ వేయండి సార్. మీరంటే లాస్ట్ టైం మిలిటరీ ఫోర్సులు పెట్టుకొని అన్నీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలుస్తారు. ఈరోజు మాకు మిలిటరీ ఫోర్స్ ఏమన్నా పంపిస్తూ ఉన్నారా? సిఐ గారికి ఫోన్ చేస్తే సిఐ గారి సపోర్టు, అక్కడుండే డిఎస్పీ గారి సపోర్టు, అందరి సపోర్ట్ తోటి. అంతెందుకు సార్, ఇప్పుడు మేము నామినేషన్లు ఎన్నికైనా చేసినారు, ఎలక్షన్ని స్టాప్ చేపించి నామినేషన్ వేసి ఎలక్షన్ చెప్పింది సార్. చేతులెత్తి ఆయన అభివృద్ధి చేసేది వద్దు, ఆయన బతుకుండగా కుప్పానికి ఏర్పాటు తెచ్చినా తేకపోయినా మేము సంతోషంగా మేము హ్యాపీ. కానీ కుప్పానికి అభివృద్ధి చేయకపోయినా పర్లేదు సార్, నామినేషన్ వేసేదానికి ఒకే ఒక అవకాశం కల్పించండి సార్. మేము ఇండియాలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా అనేది మాకు డౌట్ వస్తుంది sir. India is safe country, but Kuppam why not safe? ఎందుకు కుప్పం వచ్చేసి సేఫ్గా లేదు సార్? ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు గొప్పగా ఎలక్షన్ చేస్తూ ఉన్నారు మా పలమనేరులో. ఎవరికైనా దాడులు జరిగినాయా సార్? అమర్నాథ్ రెడ్డి అన్న గారు దాడులు చేస్తూ ఉన్నారా? లేదు. ఎందుకు కుప్పానికి పలమనేరుకి ఇంత డిఫరెన్స్ ఉంది? మేమందరూ స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకుంటా ఉన్నాం, వాళ్ళ వాళ్ళ కెపాసిటీ వాళ్ళది, స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకునే ఒక దీన్ని ఇచ్చేలా ఈరోజు అమర్నాథ్ రెడ్డి అన్న గారిని యావత్ టీడీపీ మొత్తం ఆదర్శంగా తీసుకోవాలా? అంత ఇంత టీడీపీకి గౌరవ మర్యాద ఉందంటే ఇలాంటి అమర్నాథ్ రెడ్డి అన్న గారు లాంటి నాయకులు ఒకరో ఇద్దరు ఉండారు కాబట్టి టీడీపీకి అంత ఇంత గౌరవం ఉంది, అంత ఇంత మెజారిటీ వచ్చింది. ఎందుకు నేను అమర్నాథ్ రెడ్డి అన్న గారు పాయింట్ నేను మెన్షన్ చేస్తా ఉన్నానంటే, కాంగ్రెస్ పార్టీలో ఉండుకొని ఆయన ఏనాడు దాడులు చేయలేదు. ఈరోజు కుప్పంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. కుప్పంలో ఇంత బలంగా ఉండే మీకు అభద్రతా భావం ఎందుకు వచ్చింది సార్? ఎందుకు అభద్రతా భావం వచ్చింది? ఈరోజు ఎలక్షన్ జరగల్లా, మళ్ళా రీ ఎలక్షన్ చేయాలా. తప్పకుండా కుప్పంలో నామినే వితౌట్ నామినేషన్ మీ పాటికి మీరు గెలిచిపోతామంటే ఇంకా ప్రజాస్వామ్యం ఏమిటికి, ప్రెస్ సహోదరులు ఏమిటికి? అక్కడ ఒక ప్రెస్ సహోదరులు లేరు సార్, కొడతా ఉంటే కాపాడే వాళ్ళు లేరు సార్, పోలీసు వాళ్ళు లేరు సార్, జనాలు కూడా లేరు సార్, ఎవరు వచ్చేసి కాపాడే నాదుడు లేరు కుప్పంలోకి పోతే. అంటే కుప్పంలో ఊర్లో సమస్యలు లేవా? ఈరోజు అమర్నాథ్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం సమస్యలు. సార్ ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది, ఆ గ్రామంలో ఈ సమస్య ఉంది అని. కానీ కుప్పంలో సమస్యలే లేవా? కాంగ్రెస్ పార్టీ పోయి గ్రామాల్లో సమస్యలు అడిగేది వద్దా? ప్రజల్లో చైతన్యం వచ్చి, ప్రజల్లో రెవల్యూషన్ వచ్చి, ప్రజల్లో యుద్ధం స్టార్ట్ అయితే కానీ కుప్పంలో ఎలక్షన్ చేసేదానికి కుదరదు. ఆడుండే వైఎస్ఆర్సీపీ మహిళ పోతా అంటే ఏమ్మా ఏం నీకు ఈ రోడ్లో పోతా ఉండవు, ఎందుకు నువ్వు పోతా ఉండవు అంటే ఆ అమ్మ భయపడుకొని పోయే పరిస్థితి. ఎవరిని పారాడిస్తా ఉండలేదు సార్ అక్కడ. మీరందరూ ప్రెస్ సహోదరులంతా పోండి. ఈరోజు ఇంత పెద్ద న్యూస్ అయింది కదా, ఇక్కడుండే ప్రెస్ సహోదరులకి చేతులు ఎత్తి అన్న వీడియో పెట్టన్నా అంటే వీడియోనే పెట్టలా. ఎందుకు వచ్చిన గొడవ ఈ చంద్రబాబు నాయుడు గారితో? ఊరికే ఎందుకో ఏదో పోయినారు, దెబ్బలు తిన్నారు, కారు పగలు కొట్టినారు, ఊరికే మనకెందుకు అని చెప్పి ప్రెస్ సహోదరులే భయపడతా ఉన్నారు. ఇలాంటి అలెగ్జాండర్ కంటే ఇంకా భయంకరమైన దుస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేది రియల్గా. ఈ వీడియోలన్నీ ప్లే అయితే ఇంకా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు వీడియోలోనే అనే డౌట్ వస్తూ ఉంది నాకు ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి విభిన్నంగా వినూత్నంగా ఒక కొత్త శక్తి రావాలా. అమర్నాథ్ రెడ్డి అన్న గారు లాగా టీడీపీ ప్రభుత్వం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరులో రాజకీయం చేస్తూ ఉన్నారు. ఎవరి మీద దాడులు లేవు. కానీ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు చేసే రాజకీయం ఇది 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 దురదృష్టకరం. ఇది పాకిస్తాన్ కంటే కూడా ఇంకా దయనీయమైన పరిస్థితిలో ఉండాలి. కానీ ఒట్లో ప్రాణాలతో వదిలిపెట్టినారు, మాకు చాలా సంతోషము. ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని తిని ఈ పార్టీని బతికించుకుంటాం. ఐదు మందే ఉండొచ్చు, పంచి పాండవులు ఐదు మంది మాత్రమే. శ్రీకృష్ణుడు అక్కడ మాత్రం చూడాల్సింది ఉందంతే. మేము ఇప్పుడు ఐదు మందే ఉండొచ్చు పంచి పాండవులు, కౌరవుల్లాగా మిందపడి రక్తాలు చిందించి కార్లు పగలు కొట్టి లక్షల రూపాయల కార్లు పగలు కొట్టి అక్కడ భయాందోళన చేసి పోయిండొచ్చు. తప్పకుండా రాహు పట్టిన పట్టు సెకండ్ అఖండమైతే ఆపద్ బాంధవుడు అసలే లేకుండా పోతాడా? తప్పకుండా ఆపద్ బాంధవుడు వస్తాడు. నూటికి నూరు పాళ్ళు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడి తీరుతాం. మీలాంటి ప్రెస్ సహోదరులందరూ దీన్ని ఖండించల్లా. కుప్పంలో మళ్ళీ రీఎలక్షన్ జరగల్లా, ఎంపీటీసీ రామకుప్పంలో రీఎలక్షన్ జరగల్లా, నామినేషన్ వేసే ఒక స్వేచ్ఛని చంద్రబాబు నాయుడు గారు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తాను. నమస్కరించండి ప్లీజ్, నమస్కరించండి చంద్రబాబు నాయుడు గారు. అన్న చెప్పండి అన్న, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో నామినేషన్ వేసే స్వేచ్ఛని కల్పించండి. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ప్రతి పార్టీని స్వేచ్ఛగా బతికించండి. దయచేసి దాడులు వద్దు, మాకు ప్రజా పాలననివ్వండి, రౌడీజాలొద్దు, గూండాయిజాలొద్దు. ఈరోజు కడపలో కూడా నామినేషన్ వేసినాం వేసినాం కానీ కుప్పంలో నామినేషన్ వేసేదానికి కుదరలేదు. దీన్ని దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాము, వేరే విధంగా అనుకోవద్దండి, దయచేసి కాపాడండి. Thank you.